ఈరోజు మనం ఒక జనరల్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అందరికీ తెలిసిన విషయమే, కానీ అందరూ కనెక్ట్ అయ్యే విషయం. జనరల్గా మనం పిల్లలతో బయటకు వెళ్తున్నప్పుడు అందరూ మన పిల్లల్ని చూసి మీ పిల్లలు చాలా యాక్టివ్గా ఉన్నారు, మంచి స్పీడ్గా ఉన్నారు ఇలా అంటే సంతోషపడిపోతాం. మంచి విషయాల్లో వారు యాక్టివ్గా ఉంటే అందరికీ మంచిదే. కానీ ఈ మధ్య జనరేషన్ అంతా ఆన్లైన్కి ఎక్కువగా అటాచ్ అయిపోతుంది. అసలు మనం ఏం చెప్పకుండానే వాళ్ళని నేర్చేసుకుంటున్నా ఆన్లైన్లో ఏమేం చూస్తున్నారనే భయాలు సహజంగానే ప్రతి పేరెంట్కి ఉంటాయి. వాళ్ళు చెడిపోకముందే పేరెంట్స్గా మనం రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా తీసుకోవాలి. మనం నేర్పించాల్సిన ఐదు ముఖ్యమైన అంశాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. చాలామంది తెలిసిన విషయాలు అనుకుంటారు, కానీ ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఎందుకంటే మొక్కై వంగంది మానే వంగుతుందా అని పెద్దలు ఊరికే అనలేదు కదా. మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి కొన్ని విషయాలు నేర్పిస్తే డెఫినెట్గా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి, మనకు కూడా హెల్ప్ అవుతాయి. ముఖ్యంగా ఎవరైనా ఒకరు మాట్లాడుతున్నారు అనుకోండి, మధ్యలో కలుగ చేసుకుంటూ ఉంటారు. అలా మాట్లాడొద్దు అని చెప్తే ఎదుటి వారికి గౌరవం ఇవ్వడం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ జనరేషన్లో మనకిలా ఓర్పు ఓపికలు చాలా తక్కువ ఉంటున్నాయి. అన్నీ ఇలా అడిగిన వెంటనే అలా కావాలి, ఎందుకంటే ఇలా ఆర్డర్ చేస్తే అలా వెంటనే ఇమీడియట్గా వచ్చేస్తున్నాయి. సో ఆ ధోరణి నుంచి వేచి చూడాలి, వెయిట్ చేయాలి అనేది కూడా నేర్పించాలి. దీంతో పేషెన్స్ వస్తుంది. ఆ ఓపిక లేకే వ్యక్తిగత జీవితాల్లో ప్రొఫెషనల్గా కూడా చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. చాలా పెద్ద లెసన్ అవుతుంది నిజంగా వాళ్ళకి ఆ పేషెన్స్ అనేది నేర్పిస్తే. అలాగే ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే thanks చెప్పటం, మనం ఏదైనా పొరపాటు చేస్తే సారీ చెప్పటం, ఇవి కూడా నేర్పిస్తే అసలు ఆ రెండు మాటల్లో ఉన్న ఆ వెయిటేజ్ తెలుస్తుంది. ఈ మంచి మాటలే మనుషుల్ని గెలిపిస్తాయని కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచే నేర్పిస్తే డెఫినెట్గా ఫ్యూచర్లో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఉమ్మడి ఫ్యామిలీస్ ఎప్పుడో పోయాయి, పేరెంట్స్ ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు, ఒంటరితనం బాగా వేధిస్తుంది. సో దీని నుంచి బయటపడాలంటే పంచుకుంటే ప్రేమ పెరుగుతుందని అందరికీ కూడా మన దగ్గర ఏమున్నా నలుగురికి దాన్ని షేర్ చేస్తే దానిలో ఉండే గొప్పతనం కూడా చెప్తే అసలు సొసైటీలో ఎలా బ్రతకాలి అన్నది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఇక చిన్న చిన్న విషయాలు చిన్నప్పటి నుంచి ఆడుకుంటారు, బొమ్మలు అలా వదిలేస్తారు, కొంచెం ఆ బొమ్మలు మీరే సర్దుకోండి. అలాగే తిన్న వెంటనే పిల్లడు ఎక్కడ అలసిపోతాడో అని మనం అనుకోకుండా ఆ తిన్న ప్లేట్ని వాళ్ళని తీసేయమంటే ఇలాంటి చిన్న చిన్న పనులతో ఏమవుతుందంటే అసలు రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి అర్థమవుతాయి. సో చిన్న చిన్నగా ఇలాంటివి నేర్పిస్తే పెద్ద అయ్యాక ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ అయినా చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. సో ఈరోజు మనం నేర్పిన పాఠాలే రేపటి వారి జీవితానికి పునాదులు కాబట్టి, పేరెంట్స్గా అది మన బాధ్యత కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఒక దారిలో పెడితే పెద్ద అయ్యాక మనకు కూడా రిలీఫ్ ఉంటుంది. డెఫినెట్గా ఇవి పాటిస్తారని.